తోటి విశ్రాంత ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, మరి విద్యార్థులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిడమర్రులో నేను ఒక సంవత్సరమే చేశాను. తర్వాత ఇక్కడ నుంచి ప్రమోషన్ మీద వెళ్ళటం జరిగింది. అయితే నిడమర్రు గాలి అనేది నాకు బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే మా అమ్మగారు బాపూజీ నగర్లో టీచర్గా పనిచేశారు, మా నాన్నగారు నిడమర్రులో ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేశారు. వాళ్ళ దీవెన ఫలితమో ఏమో తెలియదు కానీ ఎలిమెంటరీ స్కూల్లో రాంపున్నయ్య గారు హెచ్ఎంగా ఉన్నప్పుడు 3 సంవత్సరాలు పనిచేశాను. వెంటనే స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్గా అక్కడి నుంచి వెళ్ళటం జరిగింది, ఒక ప్రమోషను. మళ్ళీ ఆ తర్వాత నమ్మూరులో పనిచేసి, తర్వాత పెనుమాకలో పనిచేసి, మళ్ళీ ఇక్కడి నుంచే ఆ ఘనత కూడా పొందాలని నిడమర్రుకు రాసి పెట్టుందేమో. 2009లో ఆల్రెడీ నాకు అప్పటికి లాంగ్ స్టాండింగ్ కూడా కాదు, ఊరికే నలుగురితో పాటు పెట్టాను. అనుకోకుండా దగ్గరలో వచ్చిందిలే, మళ్ళీ 7 ఇయర్స్ వరకు ఇబ్బంది ఉండదు అని. మరి మా అన్ని గోల్డెన్ లెగ్స్ రాధాకృష్ణ గారిది నాది, మేము ఎంత తిరిగినా ఇక్కడిక్కడే ఉంటాం. ఎక్కడ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మాకు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ వస్తుంది అన్నమాట. అట్లా ఈ స్కూల్కి రావటం జరిగింది. 1 ఇయర్ చేయగానే హెచ్ఎంగా ప్రమోషన్ మీద వెళ్ళడం జరిగింది. కాబట్టి నిడమర్రుకి నేను వాస్తవంగా ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే 2 ప్రమోషన్స్ కూడా ఇక్కడి నుంచే తీసుకోవటం జరిగింది. తర్వాత ఇప్పుడే జార్జి మాస్టర్ చెప్పారు, మీరు చదువును ఆపబాకండి, మరి తర్వాత కూడా చదువుకోండి అని. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ నేను. ఎందుకంటే అది కొంత మీకు ఇన్స్పిరేషన్గా ఉంటుందేమో అని చెప్పాలని ఆశపడుతున్నాను. నేను ఇంటర్మీడియట్ చదవగానే వెంటనే జాబ్ వచ్చింది. టీచర్ ట్రైనింగ్కి వెళ్ళగానే ఎక్కడ 1 ఇయర్ కూడా గ్యాప్ లేదు. 75లో ఇంటర్ రాశాను, 76 టీచర్ ట్రైనింగ్కి వెళ్ళాను, 77లో జాబ్ వచ్చింది. దగ్గర దగ్గర 42 సంవత్సరాలు నేను టీచర్గా వివిధ స్థాయిల్లో చేయటం జరిగింది. మరి అప్పటికే మ్యారేజ్ అవ్వటం, పిల్లలు, ఆ రకంగా ముగ్గురు పిల్లలతోటి నేను చదువు మీద ఆసక్తి అనమాట. మంగళగిరి వస్తే మా తోటి పిల్లలందరూ క్లాసులో ఆర్డినరీ మార్కులు వచ్చేవాళ్ళేమో కాలేజీలకు వెళ్తున్నారు, నేనే మా బాబుని చంకనేసుకొని వస్తున్నాను. నాకు ఒకలాగా బాధ అనిపించేది అనమాట. నేను కూడా ఎట్లాగైనా చదవాలి అని ఆల్రెడీ టీచర్గా ఉన్నాను కాబట్టి వెంట వెంటనే మరి డిగ్రీ రాయటం, ఆ తర్వాత బీఈడి చేయటం, తర్వాత ఎంఏ చేయటం, ఈ రకంగా అభివృద్ధి పరుచుకొని ఎలిమెంటరీ స్కూల్లో అసిస్టెంట్గా పనిచేసి నేను స్కూల్ అసిస్టెంట్ హెచ్ఎంగా పనిచేసి రిటైర్ అవ్వటం జరిగింది. ఇది మరి మీలో ఎవరికైనా స్ఫూర్తిని కలిగిస్తే,
కూర్చోండి, కూర్చోండి
ఇది మీలో ఎవరికైనా స్ఫూర్తిని కలిగిస్తే దాన్ని అమలు చేసి కొంతమంది అయినా మళ్ళీ ప్రైవేట్గా చక్కగా చదువుకొని మంచి ఉన్నత స్థాయిల్లోకి వెళ్ళండి.
సార్.
అది మీ పరంగా నేను చెప్పదలుచుకున్నటువంటిది. ఇంకో చిన్న విషయం ఏంటంటే, మీరందరూ అమ్మా నాన్నలు అయ్యారు, అందరూ పిల్లల పేర్లు చెప్తున్నారు. మరి పిల్లల్ని సక్రమంగా పెంచుకునేటటువంటి బాధ్యత ఈరోజు ఉంది. మనందరికీ తెలిసినటువంటిది సెల్ ఫోన్ అనేది చాలా భయంకరమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. మనం 2-3 రోజుల క్రితమే చూసాము, ఒక 13 సంవత్సరాల బాలుడు 4 సంవత్సరాల అమ్మాయి మీద లైంగిక దాడి చేశాడు. దానికి కారణం ఏంటి అంటే వాళ్ళ అమ్మ సెల్ ఫోన్ చూశాడంట.
కాబట్టి పిల్లలు చెడిపోవడానికి సగం కారణం తల్లిదండ్రులే. అదే రోజు ఇంకో వీడియో చూశాను. సోఫాలో వాళ్ళ అబ్బాయి ఒక 5-6 సంవత్సరాల పిల్లవాడు సెల్ ఫోన్ చూసుకుంటున్నాడు. వాళ్ళ నాన్న వచ్చాడు, పిల్లాడిని చూశాడు, పక్కకి వెళ్ళి ఓ బుక్ తెచ్చుకొని పక్కనే కూర్చున్నాడు. ఆ బాబు పక్కనే ఆయన చదువుకుంటున్నాడు. అది చూసింది వాళ్ళ అమ్మ కూడా ఓ బుక్ తెచ్చుకుంది, వాడు పక్కనే కూర్చొని చదువుకుంటా ఉంది. వాళ్ళ అమ్మని నాన్నని చూసి వాడు కూడా సెల్ ఫోన్ పక్కన పడేసి బుక్ తెచ్చుకొని చదువుకున్నాడు. కాబట్టి మనం పిల్లలకు మార్గదర్శకంగా మీరుండి మీరు ఎలాగైతే ప్రయోజకులయ్యారో అదేవిధంగా మీ బిడ్డల్ని కూడా మరి సమాజానికి మంచి పౌరులుగా తయారు చేసిస్తారని ఆశిస్తూ మరి ఈ రీతిగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమయాన్ని ఇచ్చినందుకు thanks అండి.
గొప్ప విషయాలు చెప్పినటువంటి Mariyamma Madam గారికి ధన్యవాదాలు.